I love Tamilians. వాళ్ళు చాలా రియలిస్టిక్ గా చేస్తారే. కాకపోతే వాళ్ళు కొంచెం తెలుగు టైమింగ్ నేర్పాలి. ఇంతకీ ఎప్పుడు వస్తున్నాడు అతను?
మధ్యాహ్నానికి వచ్చేస్తాడు బాబు.
రాని, వాడికి కొన్ని టిప్స్ ఇస్తా.
రే, ఇక్కడ బాయిలింగ్ స్టార్ బబ్లు ఎవడరా?
నీ పాదం మీద పుట్టుమచ్చనే చెల్లెమ్మ. చూడు, ఆ? ఎవరమ్మా?
నా చెల్లం ఎక్కడా?
చెల్లెమ్మంట. ఈ తమిళుడు ఇంకా క్యారెక్టర్ నుంచి బయటికి రాలేదు. మనం ఇన్వాల్వ్ అయితే ఎలా ఉంటో చూపిద్దాం. ఆ ఏంటమ్మా బాబ్జీ, మ్యాటర్ ఏంటి?
నా చెల్లం ఎక్కడ్రా?
రేప్ చేశాను చెప్పే కదా.
నా చెల్లం ఎక్కడ్రా?
కొడతావంటే? కొట్టడం అంటే ఇష్టం వచ్చినట్టు కొట్టడం కాదు, ఓవర్లాప్ చేయాలి.
ఓ చెల్లం ఎక్కడ్రా?
రేయ్, ఆర్టిస్ట్ నువ్వు, సెన్స్ ఉందా నీకు? టైమింగ్ ఉందా?
ఆఫీస్ ఏంట్రా?
తమిళోడు యాక్టింగ్ లో రియాలిటీ ఉంటుందని చెప్పి నిన్ను ఎంకరేజ్ చేశాను. లేకపోతే సుబ్బరాజున ప్రభాస్ ఎంకరేజ్ చేసేవాడు కదా.
ఆహా. చెప్పురా.
క్యారెక్టర్ లోకి బయటికి రావా?